ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ, సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు మనకు ఈరోజు సాయి స్ఫూర్తిలో ఏ విషయం గురించి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకునే ముందు ఎవరైనా మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అయితే బాబావారు, నా బిడ్డ, నీ గురించి నాకు చాలా గర్వంగా ఉందమ్మా. నువ్వు నాపై అపరిమితమైన విశ్వాసాన్ని కలిగి ఉన్న విధానం, నేను నా వాగ్దానాలను నిలబెట్టుకుంటాను. నేను నీతోనే ఉన్నాను. నీ జీవితంలో మార్పు నీలో మార్పుతో ప్రారంభమవుతుంది తల్లి. గతంలో మాత్రం చిక్కుకోవద్దమ్మా. నీవు అది వదిలివేసినచో నీకు సరికొత్త జీవితం వైపు నేను దారి చూపిస్తూ ఉన్నాను. నేను విజయదశమి రోజున భౌతికంగా మాత్రమే మిమ్మల్ని అందరిని విడిచిపెట్టి వెళ్ళాను, కానీ నేను ఎప్పటికీ మీ వెంటే ఉండి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నాను. నిజమైన హృదయంతో నన్ను ఆశ్రయించిన వారి భారాన్ని నేనే భరిస్తాను బిడ్డ. నా భక్తుడు ఎక్కడ ఎప్పుడు పిలిచినా కూడా పరుగు పరుగున వస్తానమ్మా. పదే పదే నీకు అడ్డంకులు వస్తున్నాయా అంటే అర్థం త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి తల్లి అని. అవి నీకు విజయానికి ముందు నీ ఓర్పుకు కాలం పరీక్ష పెడుతుందమ్మా. నువ్వు నా బిడ్డవి, నీ సమస్యలకు నువ్వు ఎప్పటికీ ఓడిపోవు అని నాకు తెలుసు. త్వరలోనే నువ్వు సమస్యల నుంచి బయటపడ్డా నేను చూస్తాను తల్లి. ముగిసిపోయిన దాని గురించి ఎందుకమ్మా ఎప్పుడు దాని గురించి ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటావు? అలా ఉండకూడదు. రాబోయే వాటి గురించి ఏదైనా సరే ఆలోచన చేస్తే జరిగేదంతా నీకు బలపరిచి మంచి జరుగుతుంది. నీకు వచ్చే పరీక్షలన్నీ కూడా నిన్ను సాధించేలా, పరీక్షలన్నిటినీ సాధించేలా చేస్తాయి. ఆ పరీక్షని ఎదుర్కోవటమే నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలి. నేను నీకు నీడలాగా నీ వెంటే ఉన్నాను. నీ వెంటున్నందుకు నీకెందుకు అంత ఇంకా ధైర్యంగా ఉండు. మనసులో విశ్వాసం నీకు ఎంతలా ఉంటుందో ఫలితం కూడా అలాగే ఉంటుంది బిడ్డ. మీరు ఓడిపోతారని మీరు భావిస్తే ఓడిపోతారు, కానీ నేను గెలుస్తాను అని నువ్వు గనక భావించావనుకో గెలిచే తీరుతావు. దేవుడు శ్రమను నమ్ముతాడమ్మా. అతను చేసే పని ఉద్దేశము మరియు మార్గాలను బట్టి ఫలితాన్ని నేను నీకు ప్రసాదిస్తూ ఉంటాను. ఎప్పుడైనా సరే నువ్వు ఒంటరిగా నడుస్తున్నావు అని నీకు అనిపించినప్పుడు కొంచెం ఆగి నాకు వెనక్కి తిరిగి చూడు. నీవు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు పడితే దారి చూపించడానికి నేను ఎప్పుడు నీ వెనుకే ఉంటానమ్మా. నేను నిన్ను ఎప్పుడూ ఒంటరిగా వదిలే ప్రసక్తే లేదు తల్లి. ప్రపంచ భారాన్ని అంతా భగవంతుడు మోసేటప్పుడు నీ ఒక్క భారాన్ని నేను, అవసరాన్ని నేను చూడనా? అసలు ఏమాత్రము అనవసరంగా ఆందోళన మాత్రం పడకు తల్లి. నా వైపు చూడు, నా దగ్గర కాసేపు కూర్చో, నేను నిన్ను చూస్తూ ఉంటాను, భయపడవద్దు, విశ్వాసంగా ఉండమ్మా. నీ భారాలను, నీ పరీక్షలను నా వద్దకు తీసుకొచ్చావు బాబా, నువ్వే నన్ను కాపాడు అని చెప్పి నాతో చెప్పుకున్నావు కదా. మరలా నీలో నువ్వే బాధపడుతూ కూర్చోవడం వల్ల ఏమాత్రం ఉపయోగం లేదు. నువ్వు అలా బాధపడుతూ కూర్చుంటే నాకు ఎంతో కష్టంగా ఉంది తల్లి. నన్ను నమ్ము, నమ్మితే నీకు ఏం జరుగుతుందో చూడు. నేను నీతో ఉన్నానని నీకు తెలుసు కదా, అడుగడుగున నిన్ను కాపాడుతున్నానని కూడా నీకు తెలుసు. కానీ ఎందుకో తెలియని నీకు భయం ఒకటి వెంటాడుతుంది బిడ్డ. కానీ నువ్వొక్కటి మాత్రం నిజమమ్మా, ఈ బాబా నీతో ఉండగా నీకు ఎటువంటి హాని జరగదు. ద్వారకామాయి ఎప్పుడు బిడ్డల్ని కాపాడుకుంటుంది కానీ కష్టాలకి గురి చేయదు. లోకంలో ఎవరమ్మా భగవంతుడు తప్ప అంతా వ్యర్థమే. భౌతికమైన ధనమైనా సరే ఎవ్వరు శాశ్వతం కాదు తల్లి. భగవంతుడు నేటికి రేపటికి పరిమితమా? కానే కాదు. సాయినాథుడు మనకు నిత్య శాశ్వత సత్యమైంది. అందుకే మనం సాయినాథుని ప్రేమించుదాం. బాబావారు ఇంకా కూడా ఏం చెప్తూ ఉన్నారు అంటే, ఫ్రెండ్స్, నీ బాధ్యతలు విచారాలు ఆ భగవంతునిపై వేసి నిశ్చింతగా ఉండమ్మా. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి ఉంటుందో ఆ పని ఆ సమయంలో నేను నీ చేత జరిపించి తీరుతాను. నీవు చేయవలసిందల్లా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేస్తూ ఉండు. ఎవరైనా ఆపదలో ఉన్నా సరే, లేదంటే ఏదైనా తమ కష్టాన్ని నీతో చెప్పుకోవడానికి వస్తే శ్రద్ధగా ఆలకించు.
ఒకరి అదృష్టాన్ని ఎక్కువ చూసి చూడొద్దు, మరొకరి దురదృష్టాన్ని తక్కువ చేసి చూడొద్దు. ఎలాంటి సమయంలో ఎవరి తలరాత ఎలా మారడము అన్నది ఆ భగవంతుడే చూసుకుంటాడమ్మా, నీకెందుకు? నాకు ఏంటి బాబా, నాకు ఏదైనా సమస్య వస్తే ముందు మీరే గుర్తొస్తారు, మీరు సమస్య తీరుస్తారని నేను మీ దగ్గరకు వచ్చాను, నాకు అప్పుడు మనోధైర్యం వస్తుంది అని ఎప్పుడు అంటూ ఉంటావు కదా. అంతే మనోధైర్యాన్ని కలిగి ఉండు. ఎప్పుడు నా ప్రేమతో నా నామాన్ని జపిస్తూ ఉంటే నేను నిన్ను అన్ని విధాలుగా కూడా చూస్తూ ఉంటానమ్మా. ఇది నీ సాయి వాక్కు తల్లి అని బాబావారు అభయం ఇస్తూ చెప్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్, మనకి ఇంకా ఎందుకండి బాబావారి అభయం మనకు అందాక మనకి ఇంకా ఏం కావాలి చెప్పండి. ఈరోజు సాయి ప్రేమామృతంలో పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనసు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. ఫ్రెండ్స్, శ్రీ సాయి సచ్చరిత్ర 19వ అధ్యాయంలోకి వచ్చేసామండి. బాబావారి దయ వలన మన పారాయణ మంచిగా జరుగుతూ ఉన్నందుకు సాయినాథునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్, మీరు కూడా జాగ్రత్తగా సాయినాథుడు మనకు ఏమి చెప్తూ ఉన్నారో శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః, శ్రీ సద్గురు సాయినాథాయ నమః. సాయి సూక్ష్మం కంటే అత్యంత సూక్ష్మం, మహత్తు కంటే అత్యంత మహత్తు. ఆ బ్రహ్మస్తంభ పర్యంతము వస్తు జాలమంతా సాయియే. ఇటువంటి సద్వస్తుకు రంగు రూపాలతో ఒక ఆకారాన్ని ఇచ్చి చర్మచక్షువులతో చూడాలని కోరిక కలిగింది. సూర్యోపాసకులు సూర్యునికి భక్తి భావంతో ఒత్తులతో హారతిని ఇస్తారు. విఘ్నేశ్వరుని భక్తులు బెల్లంతో గణపతిని చేసి బెల్లం నైవేద్యం పెడతారు. సముద్రంలోని నీటిని దోసిలతో తీసుకుని సాగరానికి ఆర్ఘ్యమిస్తారు. ఇవన్నీ గమనిస్తే అనుచితంగా ఉంటాయి. సూర్యదేవుడు, సాగరుడు గొప్ప ప్రభావం కలవారు. భక్తుల భావాన్ని ఉదార స్వభావంతో చూస్తారు. వారు ఉచితానుచితాలను పట్టించుకోరు.
భక్తుల గౌరవాన్ని నిలబెట్టడం వారి పని. సమానశీల వ్యసనేషు సఖ్యం. ఇది సామాన్య సూత్రం అయినా శరీరము మరియు ఆత్మ యొక్క సంగమం పరమ అనివార్యం. ఇవి పరస్పరం భిన్న స్వభావం కలవి అయినా రెంటికి విలక్షణమైన స్నేహం. ఒకటి లేక మరొకటి విడిగా క్షణమైనా ఉండలేవు. ఈ శరీరం నశించిపోయేది, ఆత్మ నిర్వికారం, నశించనిది. అయినా రెంటికి అపారమైన ప్రేమ. అందువల్లనే ప్రపంచంలో చక్ర భ్రమణ. ఆత్మ మహాశక్తి కలది. దీనికంటే సూక్ష్మము అవ్యక్తం. అదే ఆకాశము, ప్రకృతి లేదా వ్యక్తం. దానినే మాయా అని కూడా అంటారు. వీటి అన్నిటికంటే పురుషుడు సూక్ష్మం. ఇంద్రియాదులన్నింటికీ అక్కడే విశ్రామం. అంతిమ పరమగతి కూడా అదే, శుద్ధ బ్రహ్మ కూడా అదే. ఇటువంటి ఆత్మ నిర్వికారి అయి ఉండి స్ఫటికంలా స్వచ్ఛమైనదే అయినా ఈ ప్రపంచంలో మాయతో మరియు కర్మలతో బంధింపబడినట్లు భాసిస్తుంది. స్ఫటికంలో ఎరుపు, నలుపు, పసుపు రంగులు ప్రతిబింబించిన స్ఫటికం మాత్రం అన్ని రంగుల కంటే వేరుగా ఉంటుంది, నిర్మలంగా, విశేషంగా ఉంటుంది. ఎండమాములలోని నీరు, ముత్యపు చిప్పలోని వెండి, చుట్టుకొని ఉన్న త్రాడులో లేని పాము త్రాటిపైన సర్పాన్ని ఆరోపించడం వాస్తవంగా అప్రమాణం. అట్లే నేను ఈ శరీరాన్ని అని అభిమానం కలిగి ఉండడం ఏ బంధనము లేని ఆత్మకు మిథ్యాబంధాన్ని కలిగించడం. దేహేంద్రియాలు, మనసు, ప్రాణము వీటి అన్నిటికంటే ఆత్మ విలక్షణమైనది. ఆత్మ స్వయం జ్యోతి, శుద్ధ చైతన్యం. శరీరము, బుద్ధి, మనసు, ప్రాణము వీనిపై అభిమానం ఉన్నంత వరకు కర్తృత్వ భోక్తృత్వాల భావము, సుఖదుఖాలు అనివార్యం. మర్రి విత్తనం ఎంత సూక్ష్మమైనది! దాని గర్భంలో మర్రి వృక్షం యొక్క శక్తి ఇమిడి ఉంది. ఆ వృక్షంలో అసంఖ్యాకమైన విత్తనాలు, వానిలో కోట్లాది వృక్షాలు ఉంటాయి. ఇలా ప్రతి మర్రి విత్తనంలో ఒక్కో మర్రి వృక్షం ఉంటుంది. ఇది ప్రళయాంతం వరకు గోచరిస్తుంది. విశ్వం కూడా ఇట్లే ప్రత్యక్షంగా కనిపిస్తుంది. దీనిని శ్రద్ధగా అవలోకించండి. నిర్భయత్వాన్ని, శాశ్వతత్వాన్ని, ముక్తతను, స్వాతంత్ర్యాన్ని పరమాత్మని వరకు విరక్తి కలుగదు. ఈ ప్రపంచం అనిత్యమని తెలుసుకునేలోగా విశ్వాభాస దృష్టికి గోచరమవుతుంది. వలన బాటసారి ఎటుపోవాలో తెలియక మధ్యలో తడబడతాడు. ఈ విశ్వాభాస ఇలాంటిది. శుద్ధ జ్ఞాన స్వరూపమైన పరమాత్మయందు మాయా విలాసం మిథ్య.
ప్రపంచంలో ఉద్భవించే ఒక స్వప్నం లాంటిది. దీని కొరకు వ్యర్థమైన ప్రయాస ఎందుకు? స్వప్నం నుండి జాగ్రత్త అవస్థకు రాగానే స్వప్నం మాయమైపోతుంది. అందువలన ఆత్మస్వరూపంలో స్థిరపడిన వారు ప్రపంచంలోని విషయ సుఖాలను కోరుకోరు. ఆత్మ ఒక్కటే అన్న జ్ఞానము మరియు ఆత్మ యొక్క యథార్థ జ్ఞానము లేకుండా శోక మోహాది బంధనాలను విడిపించుకోవడానికి ఆత్మ జాగృతి తప్ప అన్యోపాయం లేదు. సాధనలు అన్నింటిలో జ్ఞానమే శ్రేష్టమైనప్పటికీ బాబా అహోరాత్రులు సర్వసాధారణంగా భక్తి మార్గాన్ని అవలంబించాలని ఉపదేశించేవారు. జ్ఞాన మార్గం యొక్క మహిమను తెలుపుతూ ఆ మార్గం రామఫల సమానమని, భక్తి మార్గం అవలంబించాలని, స్వల్ప సాధనతో కూడుకుని మధుర రసంతో ఉన్న సీతాఫలాన్ని సేవించడం లాంటిది అని చెప్పేవారు. భక్తి స్వచ్ఛమైన సీతాఫలం వంటిది, జ్ఞానం పరిపక్వమైన రామాఫలం వంటిది. ఒకటిని మించి మరొకటి సువాసనతో మధుర రసంతో ఉంటాయి. రామఫలాన్ని కాయ కోయగానే కోసి పండేస్తే దానిలోని గుజ్జు వగరుగా ఉంటుంది. చెట్టుపైనే పండే వరకు ఓపికగా ఉన్నవారికే అది మధురంగా ఉంటుంది. రామాఫలం చెట్టుపైన పరిపక్వమైతేనే అది మధుర రసంతో ఉంటుంది. నేలపైన పండేస్తే వగరుగా ఉంటుంది. చెట్టుపైన పండించడాన్ని ఎవరు ఎరిగిన వారే దాని రుచిని ఆస్వాదించగలరు. సీతాఫలానికి ఈ ప్రయాస లేదు. గుణం తక్కువైనా విలువ ఎక్కువే. రామాఫలానికి పతన భయము ఉంటుంది. అట్లే జ్ఞానులకు కూడా నిర్భయము అనేది ఉండదు. వారు అష్టసిద్ధులను జయించాలి. ఏమాత్రము అలసత్వం పనికిరాదు. అందువల్లనే సాయి దయామయులు చాలా వరకు తమ భక్తులకు భక్తి మరియు నామస్మరణ గురించే వివరిస్తూ ఉండేవారు. శ్రీకృష్ణ భగవానుడు జ్ఞానం కంటే ధ్యానము శ్రేష్టమైనదని అర్జునునికి చెప్పాడు. అట్లే saibaba కూడా భక్తుల భవబంధనాలు విడిపోవడానికి ఇదే సాధన చెప్పారు. ఈ విషయాన్ని ఇలా ఉంచి గత అధ్యాయంలో వర్ణిస్తూ వర్ణిస్తూ అసంపూర్తిగా వదిలిన దానిని నేను ఇప్పుడు చెబుతాను. శ్రోతలారా, శ్రద్ధగా వినండి. శక్తి ఉడిగిపోయిన వయోవృద్ధురాలు సాయి వద్ద నుండి మంత్రోపదేశాన్ని కోరి ఉపవాస వ్రత దీక్షను చేపట్టి ఒక కష్టాన్ని సృష్టించింది. ఆమె పరిస్థితిని చూసి భీతి చెందిన మాధవరావు బాబా వద్దకు వెళ్ళి మధ్యవర్తిగా మాట్లాడాడు. ఇది పూర్వకథ. సాయి యొక్క సంకల్పాలను ప్రకాశింపజేసే ఈ చరిత్ర అనే జ్యోతి వెలిగింది.
దీని వెలుగు భక్తులకు మార్గదర్శకమై వారికి యోగ్యమైన మార్గము లభించుగాక. బాబా ఆజ్ఞానుసారం మాధవరావు నాకు చెప్పాలని ఆరంభించిన సుందరమైన కథను మరలా మనవి చేస్తాను. వృద్ధురాలి నిగ్రహాన్ని చూసి బాబా ఆమె మనసును మార్చి ఆమెను అనుగ్రహించిన అభినవ కథ. బాబా ఆ స్త్రీని ప్రేమతో పిలిపించి, అమ్మా, నువ్వెందుకు ఇలా సత్యాగ్రహాన్ని చేస్తూ ఉన్నావు? మరణించాలని ఎందుకు అనుకుంటున్నావు? బాబా ఎవరైనా ప్రౌఢ స్త్రీని అమ్మా అని, పురుషులను కాకా, బాపు, బాయి అని మధురంగా పిలిచేవారు. వారి అంతరంగం ఎంత ప్రేమమయమో వారి పలుకు కూడా అట్లే మంజులం. దీన దయాళువైన శ్రీసాయి దీన దుర్భరుల యందు కరుణ కలిగి ఉంటారు. ఆమెను పిలిచి తమ ఎదుట కూర్చుండబెట్టుకుని తమ గురుత్వం యొక్క గుప్తమైన తాళం చెవిని ప్రేమగా ఆమె చేతికి ఇచ్చారు. ప్రపంచంలోని దుఃఖాలను ఉపశమింపచేయడానికి, భక్త చకోరాల దప్పికను తీర్చడానికి చిద్గనులైన సాయి కురిపించిన ఆనంద రసాన్ని సేవించండి. అమ్మా, నిజం చెప్పు, ఇలా ఎందుకు నీ ప్రాణానికి ముప్పు తెచ్చుకున్నావు? నేను రొట్టె ముక్కలను అడుక్కునే ఫకీరును మాత్రమే. నాపై దయ చూపించు. నేను నిజంగా నీ బిడ్డను, నీవు తల్లివి. పరమ సుఖాన్ని కలిగించే ఒక విషయాన్ని నీకు చెప్తాను, శ్రద్ధగా విను. మా గురువు గొప్ప అవలియ దయామయుడు. నేను వారి సేవ చేసి చేసి అలసిపోయాను. కానీ వారు నా చెవిలో ఏ మంత్రాన్ని ఉపదేశించలేదు. వారికి ఎన్నడూ వదిలిపెట్టకూడదని నా దృఢమైన నిశ్చయం. ఎంత శ్రమపడైనా వారి నోటి నుండి మంత్రాన్ని గ్రహించాలని నా కోరిక. కానీ వారు ముందు నన్ను దోచుకున్నారు. 2 పైసలనే యాచించారు. వాటిని నేను వెంటనే ఇచ్చేశాను. మంత్రాల కొరకు ఎంతగానో ప్రార్థించాను. మా గురువు ఏ కోరికలు లేనివారు. వారికి 2 పైసలతో ఏమి పని? శిష్యులను అడిగి డబ్బు అడిగేవారిని నిష్కాములని ఎలా అనగలం అని సందేహించకండి. వారికి వ్యావహారికమైన పైసలపై కోరిక లేదు. వారికి పైసల ఆలోచనే లేదు. వారికి కాంచనంతో ఏమి పని? వారు అడిగినవి 2, శ్రద్ధ మరియు సహనం. ఇవే 2 పైసలు, వేరే ఏమీ కావు. నేను వారిని అప్పుడే ఇచ్చేశాను. దానితో గురుమాత ప్రసన్నులయ్యారు. అమ్మా, ధైర్యమే సహనం. దీనిని ఎప్పుడూ దూరం చేసుకోకూడదు. ఎప్పుడైనా సరే ఏ కఠిన సమస్య ఎదురైనా అదే తీరానికి చేరుస్తుంది. పురుషులలోని పౌరుష శక్తి అయిన ఈ సహనం పాప తాప దైన్యాలను నివారిస్తుంది. యుక్తి ప్రయుక్తులతో ఆపదలను తొలగిస్తుంది. భయభీతులను నెట్టివేస్తుంది. కీర్తి ప్రతిష్టలను కలిగించేది ఈ సహనమే.
ఇది కష్టాలను తరిమివేస్తుంది. ఇది ఎవరికి అంతుపట్టనిది, ఆలోచనలకు అందనిది. సహనం సద్గుణాలకు గని, సద్విచారాలకు రాణి. శ్రద్ధ మరియు సహనం ఈ రెండు స్నేహంగా ప్రాణానికి ప్రాణంగా ఉండే అక్కా చెల్లెళ్ళు. సహనం లేకపోతే మనుష్యుల పరిస్థితి దైన్యం. గొప్ప పండితుడైన గుణవంతుడైన సహనం లేని జీవితం వ్యర్థం. గురువు మహాసమర్థులైన కేవలం శిష్యుల ప్రజ్ఞానాన్ని, గురుచరణాలలో ప్రబల నిష్టను, దృఢమైన శ్రద్ధను, ధైర్యాన్ని, సహనాన్ని ఆపేక్షిస్తారు. రాయిని మరియు రత్నాన్ని రెంటిని చక్కగా అరగదీస్తే రెండు బాగా మెరుస్తాయి. రాయి రాయిగానే ఉంటుంది, మణి మణిలా ప్రకాశిస్తుంది. మెరవడానికి రెంటికి ఒకేలా అరగదీయాలి. రాయి రత్నం యొక్క తత్వాన్ని గ్రహించగలదా? మణివలే తేజస్సుతో ప్రకాశించగలదా? రాయి తన స్వభావానుసారం నున్నగా కాగలదు. నేను 12 సంవత్సరములు గురు పాదాల వద్ద ఉన్నాను. చిన్నవాణ్ణి అయినా నన్ను గురువు పెద్దవాణ్ణిగా చేశారు. అక్కడ అన్న వస్త్రాలకు ఏమీ లోటు లేదు. వారికి నాపై ఎంతో ప్రేమ. ఫ్రెండ్స్, మనమంటే కూడా మన సాయినాథునికి ఎంతో ప్రేమండి. ఈరోజు ఈ సాయి ప్రేమ అమృతం ఇంతటితో ముగించి సాయినాథుని నామాన్ని పలుకుతూ ధ్యానం చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, Sai Baba.